అవును, ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, ఆయన పైన ఆయన ఉన్నారు, రెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిపితే పక్కన ఐఏఎస్ ఆఫీసర్స్ మధ్య చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సలహాదారులు ఉన్నారు. మరి సలహాదారులు ఏం చేస్తున్నారు?
ఓకే.
కరప్షన్ అవుతుంది మనీ, ఎంత కరప్షన్ అవుతుంది మనీ.
ఓకే.
సలహాదారులు ఏం చేయాలి? అలా కాదు సార్, మీరు ఇప్పుడు సలహాదారులు ప్రతి ఒక్కళ్ళు సలహాదారులు ఉంటారు.
ఇప్పుడు అవును.
వాళ్ళు ఏం చేస్తారు? ఆయన సీఎం పదవి కాబట్టి ఆయన మీటింగ్లు అవన్నీ బిజీ షెడ్యూల్. సలహాదారులు దేనికి? అక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మనం ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు సలహా ఇవ్వరులే. కానీ సలహా ఇచ్చేవాళ్ళు ఏం చేస్తున్నారు?
ఓకే.
సలహా ఇచ్చేవాళ్ళు సలహా ఇవ్వాలి కదా. ఇంత మనీ వేస్ట్ ఉంది సార్, అలా కాదు సార్, మనం ఇలా చేద్దాం సార్ అనే టాపిక్ రావాలి కదా.
ఓకే.
ఇలా రాకుండా మరి ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇప్పుడు 200 మంది సలహాదారులు జగన్ గారికి అవసరం అంటారా మీరు?
ఎంతమంది 1000 మంది ఉన్నా కానీ సలహాదారులు సరిగా లేకపోతే ఎంతమంది?
అంటే ఇప్పుడు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా 200 మంది సలహాదారులు పెట్టుకోలేదు.
అదే అండి నేను చెప్తున్నా మీకు, 200 కాదు 1000 మంది ఉన్నా కానీ సలహాదారులు సరిగ్గా లేకపోతే ఎలా అంటున్నా నేను.
ఓకే.
అర్థమైందా? అది నేను చెప్తుంది.
అది ఓవరాల్గా అయితే జగన్ గారి పరిపాలన బాగాలేదని అంటారు.
వాళ్ళు నాకైతే నచ్చలేదు.
నెక్స్ట్ అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నారు ఓపెన్గా?
చెప్పా, టీడీపీ కూడా జనసేన గెలిచే పొత్తు ఉంది, గెలిచేది.
టీడీపీ జనసేన పొత్తు గెలిచాను. బీజేపీ పొత్తులోకి వస్తే ఏమైనా బెనిఫిట్ ఉందా మీ ఉద్దేశం?
ఇప్పుడు బీజేపీ పొత్తు అంటే మనం ఇందాక మాట్లాడినట్టు ఏదో ఓటింగ్ రేషియో పెద్దగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం కాస్త కూస్తా కొంచెం సపోర్ట్ ఉంటే గెలవచ్చు. కానీ ఇక్కడ ఏమొస్తుంది అంటే మళ్ళీ ఇన్ని పార్టీస్ గెలిచిన తర్వాత ఏమొస్తుంది అంటే మేము సపోర్ట్ వల్ల గెలిచాం, మళ్ళీ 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 తగాదు వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
అర్థమైందా? ఉంటే నేను అనుకున్నా
ఓవరాల్గా అయితే బీజేపీ ఉంటే పర్వాలేదు అన్నట్టు అంటారు.
అంతే.
అది ఓవరాల్గా చూసుకుంటే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకున్నారు జనసేన టీడీపీ పొత్తు?
నేను అంటే మరీ అంత తీసేయకుండా కానీ 95+ అనుకుంటున్నా నేను.
ఓకే.
ఎందుకంటే 175 నుంచి మొత్తం ఓడిపోవాలనే మాట ఎక్కడ ఉండదు.
ఓకే.
అర్థమైందా? ఒక తగ్గొచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎక్కడైతే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు మార్చారు, అర్థమైందా? ఇక్కడ మార్చడం చాలా మైనస్ వస్తుంది. ఎందుకు ఆయన ఏమనుకున్నాడంటే పక్కదాన్ని అంటే ఆయన గెలుస్తారు, ఓకే, ఆయన వే ఆఫ్ థింకింగ్ ఓకే.
ఓకే.
ఇక్కడ ఏమొస్తుంది, ప్రజల్లో ఏమొస్తుంది, వాడు మన దగ్గరే వాళ్ళు అక్కడే పాలించలేదు, ఆ కాన్స్టిట్యున్సీ సరిగా చేయలేదు, అక్కడ నుంచి వేరే వాళ్ళు చేస్తున్నారు, ఎందుకు పంపిస్తున్నారు అంటే నెగిటివ్ వచ్చింది కాబట్టి కదా పంపాజీ.
ఓకే.
ఈ మైండ్లో వస్తుంది. ఇంకా ఓటింగ్ రేషియో తగ్గే అవకాశం చాలా ఉంది వాళ్ళకి.
ఓకే.
ఇక్కడ కూడా ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
అది సీట్లు మార్చడం వల్ల కూడా ఖచ్చితంగా లాస్ అయ్యే ఛాన్స్ ఉంది.
చాలా మంది చాలా మైనస్ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడుకుందాం, మనం ఒక చోట ఉన్నారు, వేరే చోట ఏమంటే సరిగ్గా లేకపోతే ఇక్కడ అక్కడ పోయింది, అక్కడ కూడా ఏంది చూసుకోండి.
ఓకే.
మరి చాలా ఇప్పుడు టీడీపీ నుంచి ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీ వచ్చిన చాలా మంది ఎంపీస్ ఉన్నారు, చాలా మంది ఎంపీస్ ఉన్నారు.
ఓకే.
దాంట్లో లావకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, చాలా మంది మొన్న కూడా మారారు, చాలా మంది మారారు.
ఓకే. చాలామంది మారిపోయారు.
అవును, ఎవరైతే మారారో వాళ్ళు కొంచెం నాలెడ్జ్ పర్సన్సే మారారు.
ఓకే.
మీరు గమనించారో లేదో.
ఓకే. అంటే వీళ్ళ ఓటమి అనేది ఖచ్చితంగా అర్థమైపోయింది వాళ్ళకి, అందుకే వాళ్ళు మారిపోయారు.
అవును, అర్థమైపోయింది, వాళ్ళు మారిపోయారు.
ఓకే. ఇప్పుడు జనసేన 24 సీట్లు తీసుకుంది కదన్నా, దానివల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా?
బెనిఫిట్ అనేది ఉందిగా మనకి. ఇప్పుడు 175 అంటే ఒకసారి నార్మల్ చెప్పాలంటే ఓటింగ్ రేషియో చూసుకుందాం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళ కూడా సగం ఓటింగ్ రేషియో ఉంది.
ఓకే.
50-50 వేసుకుంటే ఇప్పుడు జనసేన వాళ్ళకి పూర్తి గెలవనేది లేదు. కాకపోతే వాళ్ళ మెయిన్ మెయిన్ ఎక్కడ గెలిచే అవకాశం ఉందో అక్కడే సీట్స్ ఇచ్చుకున్నారు.
ఓకే.
అక్కడ కొన్ని ఓటింగ్ రేషియోని పెరిగిద్ది. ఇప్పుడున్న 50కి ఒక 5-10 కలిసినా కూడా 60 వచ్చిద్ది. అర్థమైందా? 60 ఒకవేళ బీజేపీ తీసుకున్నా ఒక 2-5% పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఉంది వన్ సైడ్ అయిపోయింది, 65 ఆ పాయింట్లు పెరిగిపోద్ది. అప్పుడు గెలిచే అవకాశం చాలా ఉంటుంది.
ఓవరాల్గా అయితే టీడీపీ జనసేన పొత్తు వస్తుంది అనుకుంటున్నాను.
వచ్చే అవకాశం ఉంది.